మిథున చెల్లి అలంకృత విషయంలో దేవా చేసిన పనికి, దేవా చేసిన సహాయానికి మిథున కుటుంబం అంతా దేవాని ఒక దేవుడిలాగా చూడడం మొదలుపెట్టింది. ఇప్పటి వరకు మిథున 90% మాత్రమే నేను గెలవగలుగుతున్నాను, ఇంకొక 10% ఉంది. ఆ 10% కూడా మా నాన్నకి దేవా మీద ఉన్న అభిప్రాయం కనుక మారితే ఇక 100% నేను గెలిచినట్టు అయితే సంతోషపడుతున్న సమయంలో అలంకృత విషయంలో ఒక పెద్ద ట్విస్టే జరిగింది. అయితే ఆదిత్య ఎప్పుడెప్పుడా దేవాని దూరం చేసేసి మిథునని తన సొంతం చేసుకోవాలని, మిథున తన భార్య చేసుకోవాలని చూస్తూ ఉన్నాడు. అయితే ఆ విషయం ఇప్పుడు దేవాకు కూడా తెలిసింది. అయితే మిథునకి చెప్తే మిథున ఎక్కడ బాధపడుతుందో, మిథున సంతోషాన్నే నేను కోరుకుంటున్నాను, మిథున బాధపడడం నాకేమాత్రం ఇష్టం లేదు అని దేవా కూడా ఆదిత్య గురించి చెప్పడు. అలాగే ఆదిత్య కూడా దేవాతో తను మాట్లాడిన మాటలు కూడా చెప్పడు. ఆల్మోస్ట్ ఈరోజు ఎపిసోడ్లో దేవాని ఆదిత్య షూట్ చేయడం మిథున చూసేసిందేమో అన్నట్టు నిన్నటి ప్రోమోలో చూపించారు. కానీ మిథున పెట్టిన ఎక్స్ప్రెషన్ కూడా ఏంటి అంటే ఇంకా ఆదిత్య గురించి నిజం తెలిసిపోయింది అన్నట్టుగానే ఉంటుందన్నమాట. కానీ ఏం మాట్లాడుకుంటున్నారు మీ ఇద్దరు, మీరిద్దరూ ఏదో మాట్లాడుకుంటున్నారు 2 గంటల సేపు, ఏమైంది ఏంటి, మీరిద్దరు ఎప్పుడు ఇలాగే ఫ్రెండ్స్ లాగే ఉండాలని అయితే చెప్తుంది. ఇక ఇద్దరు చెప్పరు. అయితే మిథున ఏ ఒక్క విషయంలోనూ బాధపడకూడదు అని అయితే అనుకుంటూ ఉంటాడు దేవ. అలాగే ఇప్పుడు ఇంట్లో వరలక్ష్మి వ్రతం జరుగుతూ ఉంది. ఇప్పుడు అలంకృతకి ఒక వెధవ ఫోన్ చేసి, నీ ఫొటోస్ అన్నిటిని సోషల్ మీడియాలో పెడతాను, విత్ ఇన్ అరగంటలో నువ్వు నా గెస్ట్ హౌస్కి రాకపోతే ఏం చేస్తానో నాకే తెలియదని అయితే చెప్తూ ఉంటుంది. అయితే దేవ ఏంటి మిథునతో పంచ కట్టించుకొని ఇంక పూజలో కూర్చుందాం అన్నట్టు వస్తూ ఉంటాడు. మిథున నువ్వు వెళ్ళి నేను వస్తాను అన్నట్టు చెప్తాడు. మిథునేమో హ్యాపీగా వెళ్ళిపోతుంది. ఇంతలో శారదమ్మ వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళని పలకరించడము అలా అలా జరిగిపోతూ ఉంటుంది. అయితే దేవా పూజకు వస్తాడు, పూజలో కూర్చుంటాడు, తనతో అక్షింతలు వేయించుకుందాము అన్నట్టు మిథున ఎదురు చూస్తూ ఉంటుందా. ఈ లోపు ఏం జరుగుతుందంటే అలంకృత ఆ ఫోన్ పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది, డల్గా ఉంటుంది. అది చూసి దేవా గమనించి, ఏమైంది, ఎందుకు డల్గా ఉన్నావు, ఎప్పుడు వసపిట్టలాగా వాగుతూనే ఉంటావు, గలగల మాట్లాడుతూ ఉంటావు, నువ్వు ఇలా డల్గా ఉంటే నాకేదో తేడాగా ఉంది, ఏమైందో చెప్పు అంటే చెప్పదనమాట. అదేం లేదు బావా, బాగానే ఉన్నాను బావా అన్నట్టు కవర్ చేసుకుంటుంది. కానీ తన కళ్ళంతా ఎర్రగా అయిపోయి ఏడ్చి ఏడ్చి తన బాధని ఎవరితో చెప్పుకోవాలో తెలియక, అందులో ఒక జడ్జి గారి కూతురు తన గురించి సోషల్ మీడియాలో అట్లా అసభ్యకరంగా వస్తే ఇంట్లో వాళ్ళు తట్టుకుంటారా తట్టుకోలేకపోతారా అసలు రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటుంది. అయితే ఒక అమ్మాయి ఇంతలా బాధపడుతుంది అంటే తనకు నచ్చని పని ఏదో జరిగింది, తనని ఎవరో బాధ పెడుతున్నారని అయితే దేవా అర్థం చేసుకుంటాడు. అమ్మాయిలంటే ఎంత రెస్పెక్ట్ అంటే వాళ్ళ బాధ చెప్పకపోయినా సరే దేవా అర్థం చేసుకోగలడు.
అందుకని ఏమైందో చెప్పు నాకు అంటే, లేదు బావా ఏం లేదు బావా అన్నట్టు మాట్లాడుతుంది. నన్ను నిజంగా నువ్వు బావలాగే నువ్వు ఫీల్ అయితే నువ్వే ప్రాబ్లంలో ఉన్నావు చెప్పు, నేను ఇంట్లో వాళ్ళకి తెలియకుండా మొత్తం నేను సెటిల్ చేస్తాను అన్నట్టు మాట్లాడతాడనమాట. అయితే అలంకృత చెప్పాలా వద్దా, అక్కకు చెప్తాడేమో, కానీ చెప్పడమే మంచిది, టార్చర్ నేను భరించలేకపోతున్నాను అని ఇక దేవాకు మొత్తం చెప్పేస్తుంది అలంకృత. బావా వీడు ఎప్పుడు నన్ను డ్రెస్సింగ్ చేసుకుంటున్న వీడియోస్ ఎప్పుడు తీశాడో ఏమో నాకు తెలియదు, ఆ ఫొటోస్ నాకు పెట్టి నన్ను ఇలాగా ఇబ్బంది పెడుతూ ఉన్నాడు, మా కాలేజ్ వాడే, మా క్లాస్మేటే, కానీ నన్ను ఇలాగా అసభ్యకరంగా ఫొటోస్ తీసి ఆ ఫొటోస్ని సోషల్ మీడియాలో పెడతానో లేదంటే నువ్వు నా దగ్గరికి రావాలి, నన్ను ప్రేమించాలి అది ఇది మాట్లాడుతున్నాడు అని చెప్పగానే ఇంకా అసలు అలాంటి మాటలు కూడా వినలేకపోతాడు అనమాట దేవా. ఇక వెంటనే సరే వాడు గెస్ట్ హౌస్కి రమ్మన్నాడు కదా, సరే వస్తానని చెప్పని ఓకే అని చెప్పు, నువ్వు వెళ్ళు, నీ వెనకాల నేనుంటాను అన్నట్టు పంపిస్తాడనమాట. అయితే ఈ అమ్మాయి భయపడుతూ మాట్లాడుతుంటుంది కదా, సరే వస్తాను అన్నట్టు చెప్తుంది. అయితే ఇంట్లో ఎవరికి చెప్పా చేయకుండా అలంకృతను అలాగే దేవా ఇద్దరు కలిసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి అలంకృత ఏమో ఆ రౌడీ దగ్గరికి వెళ్తుంది, అదే వాళ్ళ క్లాస్మేట్ దగ్గరికి వెళ్తుంది. వెళ్ళగానే వాడు ఏం చేస్తాడంటే, తెలుసు నాకు ఏ ఆడపిల్ల అయినా కూడా తను ఇలాంటి ఫొటోస్ బయట పెడతాను అంటే దేనికైనా సిద్ధపడిపోద్ది, అలాంటప్పుడు నువ్వు మాత్రం సిద్ధపడకుండా ఎలా ఉంటావులే, ఈరోజు నేను పండగ చేస్తాను అది ఇదని చాలా చండాలంగా మాట్లాడుతూ ఉంటాడు. అయితే తను హెయిర్ లీవ్ చేసుకొని ఒక హెడ్ ఫోన్ని చెవిలో పెట్టుకో ఉంటుంది. దేవా ఆల్రెడీ ఒక ఫోన్ తన దగ్గర ఉంటుంది. అయితే ఇంక మాట్లాడే మాటలన్నీ వింటాడనమాట. ఇక మిథున అలంకృత ఏం మాట్లాడదు. కరెక్ట్గా వాడు ఈ అమ్మాయిని ఏదో చేయబోయే టైంకి దేవా ఎంట్రీ ఉంటుంది. సూపర్ ఉంటుంది అనమాట ఆ ఎంట్రీ అయితే. ఈ లోపల ఇంట్లో వాళ్ళందరూ కంగారు పడుతూ ఉంటారు, అలంకృత కనిపించడం లేదు, దేవాని ఇప్పుడే కదా నేను పంచకట్టి రెడీ చేశాను, ఎట్టుపోయాడు ఏంటి, కనీసం చెప్పకుండా కూడా వెళ్ళడే అన్నట్టు అనుకుంటూ ఉంటారు. అయితే ఈ పూజలో కూర్చోవాలి, సరే పూజ అంతా సరే అమ్మ నువ్వు స్టార్ట్ చేసేసే టైం అయిపోతుందని మిథున పూజ చేస్తూ ఉంటుంది. ఏంటి అక్షంతలు వేయించుకోవాలి కదా, ఏంది ఇంకా రాలేదు, అసలు చెప్పకుండా వెళ్ళడు కదా అంటే ఆదిత్య వీళ్ళందరూ ఏం మాట్లాడతారంటే, చూసావా మిథున నువ్వేదో ఏదో అనుకునేస్తున్నావు దేవాని, నిన్ను వదిలించుకుందామని చూస్తున్నాడు వాడు, ఇప్పుడు కూడా ఇష్టం లేకనే వెళ్ళిపోయి ఉంటాడు అన్నట్టు చెప్తారనమాట. అయితే మిథునకి కూడా ఒక రకంగా దేవాన్ని అనుమానించాలి, దేవ మీద కోపం వచ్చేస్తుంది ఉంటుందన్నమాట. ఆదిత్య మాటలు అలా ఉంటాయి తనను ప్రేరేపించేలాగా, దేవాన్ని అనుమానించేలాగా. అయితే ఇంట్లో అలంకృత కూడా కనిపించడం లేదు, దేవ ఎట్టిపోయాడు ఏంటో అని అయితే అనుకుంటూ ఉంటే, అయితే దేవ ఆ రౌడీని పిచ్చ కొట్టుడు కొట్టి, అమ్మాయిలతో ఇలా బిహేవ్ చేస్తావారా నువ్వు, నీకంటే అమ్మ అక్క చెల్లి ఎవరూ లేరా, మీ అమ్మతో ఇలాగే ఎవరైనా బిహేవ్ చేస్తే ఊరుకుంటావా, అసలు ఎలా పెంచారా నిన్ను, అసలు నువ్వు ఎలా పెరిగావు అసలు అని చెప్పని అందులో ఇంకా ఈ దేవాన్ని కూడా కత్తితో పొడవడానికి ట్రై చేస్తాడనమాట. ఒరే వెధవా, ఒరే పిల్ల బచ్చా, నేను నీకన్నా పెద్ద రౌడీన్రా, నువ్వు నా మీదకే నీ ప్రతాపాన్ని చూపిస్తావా అని అయితే అంటూ బాగా గట్టిగా కొట్టి బుద్ధి చెప్తాడు. ఇంకొకసారి నా మరదలు జోలికి కనుక వచ్చావు అంటే ఊరుకునేది ఉండదు. వాళ్ళు అక్షరగా షాక్ అయిపోతారు, ఏంటి మరదలా, వీడేమో రౌడీ అంటున్నాడు, ఈ పిల్లేమో జడ్జి గారు కూతురు, మళ్ళీ ఏంటిది అన్నట్టు షాక్ అయి చూస్తూ ఉంటారు అనమాట. అప్పటికే వాళ్ళు ఫుల్ బాధేసి ఉంటాడు. ఈ అలంకృతను తీసుకొని ఇంటికైతే వస్తాడు. అయితే దేవా ఈ లోపే మిథునని ఎంతగా రెచ్చగొట్టేసి ఉంటారంటే ఆదిత్య దేవా మీద. ఇంకా దేవా వచ్చేసరికి ఎక్కడికి వెళ్ళావు దేవా, అసలు నువ్వు చెప్పా చేయకుండా, నీకు చెప్పాను కదా పూజ ఉందని అందరూ వస్తున్నారని, మరి ఎక్కడికి వెళ్ళావు అనేది మిథున కోప్పడిపోతుంది. కానీ చెప్పలేడు కదా, అలంకృత పరిస్థితి అదని ఒక వెధ వేడిపిస్తున్నాడని ఇదంతా. లేదు కొంచెం అర్జెంట్ పని పడింది అందుకే వెళ్ళాను. ఇంకా అలంకృత కూడా వచ్చేస్తుంది. ఇక తను కూడా పూజలో ఉంటుంది. అయితే మిథునకి డౌట్ వస్తుందన్నమాట, అలంకృత కనిపించలేదు, దేవా కనిపించలేదు, దేవా వచ్చిన తర్వాత అలంకృత కనిపించింది, ఏదో జరిగింది అని అయితే అనుకుంటూ దేవాని తర్వాత అడుగుదామని ప్రజెంట్ ఆ కార్యక్రమం అయితే జరిపించేస్తుంది. అక్షంతలు కూడా తీయించుకుంటుంది దేవాతో.